Hello everyone, welcome back to my channel Veera AJ vlogs. ఈరోజైతే ఈ వీడియోలో కార్తీక మాసంలో నాలుగో శనివారం సప్త శనివారం వ్రతం చేసుకుంటున్నాను. ఎలా చేసుకుంటున్నాను అనేది చూసేయండి. అలానే నేనైతే పిండి దీపాలు ఈజీగా చేసుకునే విధానం అనేది చెప్తాను, చూసేయండి. ఇంకా నేనైతే కప్పున్నర బియ్య పిండి తీసుకున్నాను. ఆ తర్వాత షుగర్లో 2 ఇలాచీ చేసి నేనైతే 10 స్పూన్ల వరకు షుగర్ తీసేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. నాకైతే ఇది దగ్గర దగ్గర ఒక 10 రోజుల వరకు వస్తుంది. ఎందుకంటే నేను డైలీ పిండి దీపాలు పెట్టుకుంటున్నాను కదా, నాకు ఒక హాఫ్ కప్ లేదా కప్పు వరకు బియ్య పిండి డైలీ యూజ్ అవుతుంది. దానిలో ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట షుగర్ పౌడర్ అనేది. లేదంటే బెల్లం అనేది కూడా వేసుకోవచ్చు మీరు. ఇందులో కాస్త నెయ్యి వేసుకొని ఆ తర్వాత పాలు కూడా తీసుకున్నాను. ఇంకా పాలు అనేవి ఆవు పాలు తీసుకున్నాను. ఇంకా దీంట్లో అయితే మనము కొంచెం కర్పూరం కూడా వేసుకోవచ్చు. ఇంకా అరటిపండు ఉంటుంది కదా, అది కూడా కొంచెం అనేది ఎక్కువ కాకుండా కొద్దిగా అనేది వేసుకుంటే ఇంకా సాఫ్ట్నెస్ అనేది ఎక్కువ వస్తుంది. కర్పూరం వేసుకోవడం వల్ల స్వామివారికి ఎంతో ఇష్టం కాబట్టి పచ్చ కర్పూరం వేసుకోవడం వల్ల కూడా మంచి వాసన అనేది వస్తుందన్నమాట. ఇంకా తర్వాత ఇలా నీట్గా మెత్తగా కలిపేసుకొని నేనైతే బాగా కలుపుకుంటున్నాను అనమాట. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే పిండి ప్రమిదలు అనేవి నీట్గా పగుళ్ళు లేకుండా వస్తాయి. అలానే ఎక్కువసేపు కూడా ఉంటాయి. నూనె కూడా కారిపోకుండా ఉంటుందన్నమాట. ఎవరికైనా నూనె కారిపోతుంది అనుకునే వాళ్ళు ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత లాస్ట్లో ఒక్కసారి కొంచెం ఒక 2 to 5 minutes వరకు ఇలా కలుపుకుంటూ ఉన్నారనుకోండి, బాగా మెదుపుకుంటే అప్పుడు బాగా పిండి అనేది నానుతుందన్నమాట. ఈలోపు నేనైతే నానబెట్టేసుకున్నాను కదా, ఇంకా క్యాప్ పెట్టేసుకొని సైడ్కి పెట్టుకున్నాను. ఒక 2 to 3 minutes వరకు సైడ్కి పెట్టుకున్నా సరిపోద్ది, లేదంటే ఇమీడియట్గా చేసుకున్నా సరిపోతుంది. ఇంకా నాకు ఎన్నెన్ని ఉండలు కావాలో అన్ని ఉండలు చేసి పెట్టుకున్నాను. శనివారం అలానే నేను కార్తీక మాసంలో పిండి దీపాలు 3 పెట్టుకుంటున్నాను కదా రెగ్యులర్గా డైలీ, అందుకోసమని 3 మొత్తం 10 దీపాల కోసమని పిండి కలిపి పెట్టేసుకున్నాను. ఇంకా ఈజీ టిప్ కోసం అయితే ఇలా ఒక గాజు గ్లాస్ తీసుకున్నాను, టీ గ్లాసు. ఆ టీ గ్లాస్లో అయితే ఇలా ఫస్ట్ పొడిపిండి వేసుకొని ఆ తర్వాత పొడిపిండిలో పిండిని కూడా ఒక్కసారి మొత్తం అంటించేసుకున్న తర్వాత ఈ గ్లాస్లో వేసుకొని నేనైతే ఇలా ఒక స్పూన్ తీసుకొని ఆ స్పూన్కి చెక్క ఉందన్నమాట, రౌండ్గా ఉంది, దానికైతే పొడిపిండిని అంటించేసి ఇలా రౌండ్గా చేసుకున్నాను. ఆ తర్వాత లోపల మనకి ఆయిల్ వేసుకోవడానికి నీట్గా వచ్చేసింది అనమాట. ఇంకా ఇలా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది, మనకి పిండి దీపం అనేది రెడీ అయిపోతుంది. ఈజీగా కూడా వచ్చేస్తుంది. ఒకవేళ ఇలా ఈజీగా వచ్చేస్తుంది, ఒక్క గ్లాస్ ఉంటే సరిపోతుంది అనమాట మనకి. చూస్తున్నారు కదా, సేమ్ గ్లాస్ షేపే అనేది వస్తుంది. ఇంకా మనము ఏ షేప్ అనేది తీసుకుంటే ఆ షేప్ వస్తుంది. ఇంకా గాజు గ్లాస్ లేకపోతే స్టీల్ గ్లాస్లో అయినా చేసుకోవచ్చు. ఆ తర్వాత నేనైతే ఇంకా అన్నీ కూడా ఒకటే షేప్లో వచ్చాయి కాబట్టి ఇంకా తిరునామాలు అనేవి కూడా అన్నిటికీ పెట్టేసుకొని ఒక్క దీపానికి మాత్రం శివనామాలు పెట్టుకున్నాను. మిగతా అన్ని దీపాల కంటే 9 దీపాలకు కూడా తిరునామాలే పెట్టేసుకున్నాను. ఇంకా తిరునామాలు కూడా ఎలా చేసుకోవచ్చు అనేది షార్ట్ వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలాగా రాగివారితో కూడా తిరునామాలు అనేవి చేసుకోవచ్చు అని చూపించాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే నేనైతే చేసి చూపిస్తాను, కమెంట్ చేయండి. ఇలా తిరునామాలు పెట్టేసుకున్న తర్వాత ఇంకా నేనైతే పూజని అంతా సిద్ధం చేసేసుకొని స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా ఈ వారం పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. లాస్ట్ వీక్ అయితే సత్యనారాయణ స్వామి వ్రతము అంటే కథలు విన్నాను. ఆ తర్వాత ఈ వారం అయితే ఓన్లీ స్వామివారికి పూజ కాబట్టి ఎక్కువ హడావిడి లేకుండా సింపుల్గా చేసేసుకున్నాను అనమాట పూజ అనేది.
ఈ వారం పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా స్వామివారిని అయితే ఇలా అలంకరించేసుకొని నా దగ్గర ఉన్న పువ్వులతో ఇంకా పళ్ళతో కూడా స్వామివారికి ప్రసాదాలు అనేవి పెట్టేసుకున్నాను. ప్రసాదం కింద అటుకుల పాయసం చేసుకున్నాను. ఇంకా నేనైతే ఈ వారం పూజ అనేది ఇలా పూర్తి చేసుకున్నాను అనమాట. గణపతికి పూజ చేసుకున్న తర్వాత ఇంకా స్వామివారి నామాలు, అమ్మవారి అష్టోత్తరాలు చదివేసుకొని ఇంకా కథ అనేది స్టార్ట్ చేసుకున్నాను. అక్షంతలు పువ్వులు తీసుకొని కథ అనేది 5 కథలు ఉంటాయి. నేను చూస్ చేసుకున్న దాంట్లో ఆ 5 కథలు కూడా నేను వినేసి లేదా చదువుకొని ఇంకా పూజను అనేది పూర్తి చేసుకుంటానమాట. ఇంకా లాస్ట్లో హారతి అనేది ఇచ్చేసి కొబ్బరికాయను కూడా ప్రతి కథ చదువుకున్నప్పుడల్లా ఇలా అక్షంతలు పువ్వులు చేతిలో పట్టుకుంటాం కదా, ప్రతి కథ అయిపోయినప్పుడల్లా స్వామివారిని స్మరిస్తూ ఇలా స్వామివారి పాదాల దగ్గర అక్షంతలు పువ్వులు అనేవి ఆ స్వామివారిని తలుచుకుంటూ ఉండాలి. ఇంకా తర్వాత రెండో కథకి మూడో కథకి కూడా సేమ్ అలానే అక్షంతలు పువ్వులు వేసుకున్నప్పుడు సేమ్ అలానే అనుకుంటూ ఉండాలి.
కళ్యాణ నిధయే నిధేతినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. గోవింద గోవింద గోవింద.
ఈ కార్తీక మాసంలో నాలుగో వారం పూజ అయితే ఇలా పూర్తి చేసుకున్నాను. చాలా మంచిగా అనిపించింది. ఇంకా నెక్స్ట్ వీక్ పూజ చేసుకుంటాను కదా, అప్పుడు షేర్ చేస్తాను ఫిఫ్త్ వీక్ ఎలా చేసుకున్నాను అనేది. ఓం నమో వెంకటేశాయ.